అందరు నన్నే పోమంటారు. ఆగుల్ని మళ్ళీ జర ఆగుల్ని ఒక 2 నిమిషాలు.
అమ్మ యూట్యూబర్ వాళ్ళ ఫస్ట్ అరే ఫోటోది అరే మూతికి లైట్
మా వాళ్ళు అందరు యూట్యూబర్ యూట్యూబర్ అంటారు. ఇగో ఇట్లనే ఎగిరిస్తున్నారు మా క్లాస్ వాళ్ళు అందరూ.
అరే అంత ముందుకే అయిపోయి
ఇట్లయిరా.
నువ్వు వేరే సుల్యా మొదలు
ముందు కేక్ రావాలంటారు మన వాళ్ళందరూ.
నువ్వు జర్రా.
అమ్మ వందంగా మూత ఆగమొస్తుంది.
అరే కేక్ కనిపించొచ్చింది.
హాయ్ గాయ్స్,
వీడొకడు, వీడు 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 వీడొకడు.
నీ మూతి చూడరా ఫస్ట్.
మేము ఖాళీ గుమ్మ చేస్తున్నాం. ఇగో మా అందరు వచ్చేసిర్రు, మా క్లాస్ వాళ్ళు అందరు వచ్చిర్రు.
రే కుక్కలు అయినట్టు
ఏంటంటే ఇగో మా వాళ్ళు అలా పాటలు పెట్టిండు. అరే ఇప్పుడు మా జస్వంత్ గారు కేక్ వస్తున్నాం. మన ఏంటంటే మన కెమెరామ్యాన్ ఇన్ని రోజులు రాలేడు,
అరే నువ్వు
అరే బంద్ చేయరా అది.
ఇప్పుడు వస్తుండు.
అరే బంద్
అందరు మీరు నేను బంద్ చేయ,
పోరా బ్లాక్.
నేను తినిపిస్తా. అరే పిల్లి వా పిల్లి.
ఆగురా మీ పోవాలి మా పెద్ద అన్న పోవాలి మా అన్న. ఓ అన్న ముద్దసాల వేయండు.
మన అన్న కావాలి, మన అన్న ఉంది ఏం నడవదు ఇక్కడ.
మన ఐషా
అనుకో తమ్ముడు
నెక్స్ట్ నేను పోతారా
దగ్గర దగ్గర ఉండు.
ఇటు చూడు. ఏ ఆయిషా ఇటు చూడు.
ఐషా అంటుండు మనోడు ఖాళీ.
ఏం తెల్ల వస్తుంది మనవాడు.
అబ్బా
నీది ఇంకా తెడ్ని చూస్తే బిఆర్
అందరు తెల్ల వస్తుంది.
అరే దూరం పెట్టలే.
వింది రాలేదురా సుల్యా, నీ డిలీట్ చేసిన పో.
హ్యాపీ బర్త్డే మామా.
అమ్మ నాకు రాలేదు. ఆ పూస కేక్ అట్లా పోయో దాగు.
అందరూ
కేక్ పడుతుంది, తినేసింది అప్పుడు.
అందరు ఇగో మొత్తం డింగని చేస్తున్నారు.
కాదా?
మనోడైతే ఎగురుతుండు డైరెక్ట్ పాటలు పెట్టంగానే.
రియల్
No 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 no.
వాడు సప్పడా తింటున్నాడు.
ఎందుకు కొడుతున్నా పాపం చూస్తే.
ఏంది రేట్లు ఉంది సువ్వగా?
సుల్లి.
సుల్యా అట్లా ఎట్లుంటారు?
అరే మీరు నీకు మంచిగా వస్తలేదు రియల్.
అరే అరే చక్కగా మాట్లాడు అరే,
లైట్ తీసిండు. ఆ లైట్ వద్దు, లైట్ వద్దు, ఆగు,
లైట్
చక్కగా మాట్లాడు అరే.
లైట్ వద్దు, లైట్ వద్దు లేకపోతే ఫిల్టర్ చేంజ్ చేయరా ఫస్ట్.
మంచి
ఏమో ఫిల్టర్ చేంజ్ చేయి.
ఏంటంటే ఇప్పుడు వాళ్ళ ఇల్లు ఇది, వాళ్ళ ఇల్లు ఇది మొత్తం.
వచ్చిందా రాలేదారా? వస్తలేరా మీరు?
హాయ్, నేను మీ బెస్ట్ ఫ్రెండ్. ఏంటంటే ఎప్పుడు మొత్తం ఇగో మా వాళ్ళు అందరు వచ్చేసారు. మేము ఇంకా
తెలియదు, నేను కేక్ లేపేసిన.
అరే మంచిగా
ఓ ఎవరికి తెలియదు, అందరు కేకులు లేపేయడానికి వచ్చారు వీడికి. ఏంటంటే నేను ఎందుకు బ్లాక్ ఉన్నానంటే ఈడ ఎంత అనిపిస్తలేదు, మొత్తం ట్రాఫిక్ ఇట్లా మొత్తం బ్లాక్ ఉన్నదంటే.
గాయత్రి ఏం చేస్తారా? ఇట్లా చెట్టు
మనోడు 20 సార్లు కేకులు పెడుతుండు.
అరే జరుగుండ్రా.
కరెంట్ లేదని
కరెంటు లేదు ఈడ మాకు.
ఏ ఏ జర్రా
ఈడ మా పొక్కలాగా లైట్లు వేస్తుంది. మొత్తం నేను తెల్ల అయిపోయినా.
నాకు ఇంటికాడ తింటుంటాడు ఎవరు లేకుండా.
అరే అటు అటు బాయ్.
అయిపోయిందా?
ఇంటికాడ 50 రూపాయలు రోజు తింటుంటారు.
అయిపోయిందా రా?
పో.
మా వాళ్ళు రుద్దేస్తుండు ఖాళీ.
కొద్ది ఏం చేస్తావురా నువ్వు?
అరే నేను దింపుతా,
మొత్తం
ఓరా నేను దింపుతా
నేను
రుద్దేస్తుండు మా వాడు.
నేను
మా వాడు ముఖం చూడు,
దింపుతారా? నేను
నువ్వే తెచ్చుకుంటావా?
పిల్లి ముఖం అయింది.
నీ నువ్వే తెచ్చుకుంటావా?
మీరు కేక్ రుద్దుతురు, దీనికి లంజ కొడుకులు.
అరే ఆగ్రా.
ఆడు
ఏ రియాక్ బే.
నేను కూడా బుద్ధి ఎక్కించుకున్నాను.
హాయ్
అయిపోయింది. అన్ని పంపే, ఓన్లీ నావే పంపి.
అయిపోయింది.
అరే తెల్లగా వచ్చిందనుకో చెప్పురా రే.
మావాడు నోట్లలో పెట్టుకోండి ఊలాడుతుండు.
ఇప్పుడు నేను తినిపిస్తే ఆగ్రా.
వీడైతే ఇక మావాడు బెస్ట్ ఫ్రెండ్ వీడు. అంటే నాకు
ఏడుందిరా?
ఏడొచ్చిరా ఏడొచ్చిందిరా అమ్మకు ఏడరా
ఏమన్నా ఇట్లా టీచర్ కొట్టినప్పుడు ఏమన్నా అంటే వీడు చెప్పేస్తాడు.
నమస్తే. నమస్తే.
వీడు ఎప్పుడు నమస్తలే చెప్తాడు మాకు, వీనికి పని పడలేదు వేరే ఏం లేదు.
నిజంగా పిలిచిరేమనుకునే
హలో గాయ్స్, ఇలా ఉంటది గాయ్స్ మాతోటి.
మావాడు వచ్చేసిండు. మావాడు ఖాళీ దుమ్ము లేపేస్తుండు.
చూడు.
ఏంటంటే ఇలా చీకటి ఉన్నది.
అరే అట్లా తెల్ల దించకు నా ముట్ట. అరే నువ్వు చెట్టు దాంట్లో దించురా బాయ్.
తిల్లా వస్తలేదురా బే.
గిరాకీ తెచ్చుతాగు.
అమ్మ అదే పడితే
ఓకే. అరే కొంచెం
చూడరా.
కొంచెం వెరీ గుడ్. ఓకే.
హాయ్.
మా కళాడు ఎప్పుడు అనిపించాడు.
దించురా ఒక ఐదారు దించు, ఏది మంచి వస్తుంది
కనిపించలే
అరే మంచిగా వచ్చిందో రియల్ రా.
దింపు కొంచెం ఇంకో దింపుతానే
ఇక మా వాళ్ళు మొత్తం దింగం చేస్తుర్రు అనుకోరి.
వీళ్ళందరూ సగం సగం తింటూనే ఉన్నారు.
అరే ఇక్కడ ఇక్కడ జరుగుతుంది, అందరు వస్తారు చూడాలి.
మొత్తం అందరు కేక్ కోసమే ఆట,
అరే
అందరు కేక్ కోసమే ఆశ పడుతుండ్రు.
చెట్టు దాంట్లో దించురా బాయ్.
నమస్తే బాయ్, నమస్తే.
అరే నువ్వు నమస్తే మధ్యలో మధ్యలో చెప్పకు, వీడియో ఇస్తున్నాగా.
మంచిగా
నీ అమ్మ అది.
ఖాళీ దుమ్ములు వేస్తుర్రు. తెల్లోడు తెల్ల అయిపోయాడు మొత్తం.
లిప్స్టిక్ పెట్టుకోండి.
ఇంకో ఫోటో మంచిగా.
ఇగో కేక్ సుఖం అయిపోయింది.
అరే అరే ఆ చెట్టుల దాంట్లో దించురా ప్లీజ్ రా, ఒక ఫోటో స్టోరీ స్టోరీ స్టోరీ.
మళ్ళా జీరో 3 వస్తుంది.
కేక్ మెల్లా లేపేయాలి.
అరే జరుగు.
అరే లేపేసినారు బి.
అరే
నువ్వు లేపేసిన
ఈడ లేపేసిండు మావాడు. దొంగ నాకు అన్ని లేపేస్తాడు కేకులన్నీ.
ఇది మంచిగా.
లైట్ వేస్తారు.
ఆడే ఎంత మేకప్ వేసిండు మనోడు.
అనేంట్రా రే? నేను ఇప్పుడు ఆగు.
ఓ మావాడైతే జరిపేస్తుండు వీడియో వద్ద ఏమద్దు అంటుడు.
అరే లంచ్.
నేనేమంటే ఇలా అడిగి అడిగి అరే అరే వీడియో వేద్దాం యూట్యూబ్లో మంచిగా వైరల్ అవుతుంది అని చెప్తే అప్పుడు ఈడేమో మంచిగా తింటుండు నాకు ఇయ్యకునే.
ఆగ్రా
అరే అరే
ఆగ్రా మా దింపు.
అరే దా
ఓ మనోడు అన్ని వాడు తెంగుతుండు.
అన్ని పోతురు ముట్ట.
ఫోటో దిగాం మేము.
వాళ్ళు తెంగిన వాళ్ళు తింటుర్రావో.
రారా.
ఆడైతే ఇంకా తింటానే ఉన్నాడు. ఆడు మెక్కుడా మెక్కుతున్నాడు.
ఏ లైట్ ఎవడేస్తుంటారు రే?
ఏ లంచకు లైట్ ఎవరు?
అరే లైట్
ఏ లైట్ మ్యాన్, ఏ లైట్ మ్యాన్, పక్క
మామూలు లైట్ మాన్ అని పేరు పెట్టేసిర్రు.
పక్క పెట్టద్దు.
దగ్గర
ఏ రే నమస్తే బాయ్.
నమస్తే బాయ్. ఫోన్ వాళ్ళు ఇస్తున్నా బాయ్. నువ్వు కొట్టురా ఫోటో లప్ప గట్టి
గట్టా నొక్కు, ఖాళీ ముక్కులో నొక్కాయి. ముక్కు లేకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
జేబీ
అరే బయట ఇటు రారాను, అరే ఇటు రారాను. ఒక డైలాగ్ చెప్పు మనోడి గురించి, ఒక డైలాగ్ చెప్పు మామ.
కేక్ నేను మన గురించా?
మనోని గురించి. మనోని పడ్డా కదా వీడు నాకుతూనే ఉంటాడు కేకు, ఈయనకి పని పాట లేదు, వీడు నాకుతూనే ఉంటాడు. అరే మనోని గురించి చెప్పురా, అరే మనోని గురించి చెప్పు ఒక డైలాగ్ కొట్టు.
నాకు వస్తే బుద్ధిలు వస్తాయి.
నోట్లకెళ్ళి బూతులు తప్ప వేరే.
అంటే వీళ్ళు వచ్చినాయిరా.
ఏ మనోడు వివేక్
ఫోటో మస్తు అవుతారు. రెండు ఫోటోలు నీకు మస్తు అవుతాయి.
నిఖిల్ గాని బట్ట ఫస్ట్ టైం చూస్తున్నాం అనుకోరి.
తమ్ముడు తమ్ముడు
మురాన్ పిచ్చి బుర్రా పాడు. మాడు కెమెరామ్యాన్ గాడు అన్ని ఫోటోలు తీస్తున్నావు అని ఈ
ఏంద్రా కొడుకు?
అరే నాకు గోడు దింపురా
కొడుకులు అంటాడు. ఏమన్నా అంటే బూత్ మాటలు మాట్లాడతారు ఫ్రెండ్స్ వీళ్ళు.
అరే కేక్ అయిపోతుంది.
ఏయ్
కేక్ అయిపోతుందని ఇంకో తేవాలని అనుకుంటున్నారు.
అరే ఓ లైట్ మ్యాన్ ఎవరు? Light man, light man.
అరే లైట్
అయ్యా అది ఎక్కడో పోయిందిరా. రైట్.
అన్నాడు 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 అన్నాడు.
ఏ తినేసిండే వాడి కేక్.
అరే కేక్ తిన్నాడు దొంగ నా కొడుకు, కేక్ తిన్నాడు.
ఎవరు తిన్నారు?
అరే అరే అన్నా అన్నా యూట్యూబ్ ఛానల్, మా ఛానల్ కేక్ కట్టడానికి వస్తున్నారు.
రే
అరే కేక్ ఎటేటో పోతుందిరా. అరే వీడియో మంచిగా తీరా, మంచిగా వీడియో. ఇట్లా నేను రావాలి నేను.
అరే ఇక్కడ చూడరా. రే కేక్ ఏ రే జర్రా.
ఆగే అంగడ అంగడ సుల్లియా.
అరే నీడ పడుతుంది నాని దింపురా.